పేద ప్రజల ఆకలిని తీర్చేందుకు జనసేన పార్టీ prakasham జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర యాదవ్ చేపట్టిన డొక్కా సీతమ్మ ఉచిత అన్నదాన శిబిరంలో అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుంది. పంతొమ్మిదవ రోజు జరిగిన అన్నదాన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మహిళలు పాల్గొని పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా తెలుగు మహిళలు మాట్లాడుతూ అన్నదానానికి మించిన దానం మరొకటి లేదని, పేదల ఆకలి తీర్చడం కోసం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో జడా బాలనాగేంద్ర యాదవ్ ఇటువంటి అన్నదాన కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని అన్నారు. రాష్ట్రంలో ప్రప్రథమంగా ongole పట్టణంలో డొక్కా సీతమ్మ పేరిట ఉచిత అన్నదాన కేంద్రాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా నిరంతరం ప్రజలకు అన్నార్తిని తీరుస్తున్నారని కొనియాడారు. జడా బాలనాగేంద్ర చేపట్టిన ఈ కార్యక్రమం నిర్విరామంగా కొనసాగాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళ జిల్లా అధ్యక్షులు రావుల పద్మజ, రాష్ట్ర కార్యదర్శి నాళం నరసమ్మ, నవ్యాంధ్ర రచయిత్రులు సంఘం అధ్యక్షులు తేళ్ల అరుణ తదితరులు పాల్గొన్నారు.
మా లైన్లోకి రండి అమ్మా, మీకోసమే కదా. కింద పట్టుకో, అడిగినా ఆపే కొద్దిసేపు ఆపు. కింద పట్టుకో.
మళ్ళీ స్టార్ట్ చేద్దాం. వాయిస్ చెప్పమంటావా? అడుగు ఒకసారి.
వస్తాడు, ఎందుకు రాడు? ఏ ఉంటారా నాయన, నువ్వు చేయలేదయ్యా.
ఒంగోలులో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ పంతొమ్మిదో రోజు చేరుకుంది. ఈ పంతొమ్మిదో రోజున ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి రాష్ట్ర మహిళా నాయకులు, మహిళా అభ్యుదయ సమితి అధ్యక్షులైనటువంటి తేళ్ల అరుణ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ నాలో నరసింహ నరసమ్మ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షురాలు రావుల పద్మ గారు, వీరు ముఖ్య అతిథులుగా వచ్చి ఈ నిర్వహణ, అన్నదాన నిర్వహణ చూసి వారి స్వహస్తాలతో అందరికీ భోజనాలు వడ్డించి వారు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. వారికి ముందుగా వాళ్ళ నలుగురికి కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు. ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొని అందరూ కూడా మన ఒంగోలులో ప్రజలకి, పేద ప్రజలకి అందరికీ సేవా కార్యక్రమాల్లో పాల్గొని వారు కూడా ముందుండాలని కోరుకుంటున్నాను.
ఆకలిని మించినటువంటి బాధ ఇంకోటి లేదు. అటువంటి ఆకలిని తీర్చినటువంటి అమ్మ డొక్కా సీతమ్మ. ఆమె నిజానికి ఆ మహాతల్లి పేరు మేము జిల్లాలకు కూడా పెట్టమని చెప్పని, ఒక జిల్లా కూడా పెట్టమని మేము ఆ రోజులో ప్రపోజ్ చేసాం. ఆ తల్లి పేరుతోటి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ జడాబాల నాగేంద్ర అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి పంతొమ్మిది రోజులు విజయవంతంగా నిర్వహించినందుకు ముందుగా మా అందరి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎంత కేవలం ఉంటే కాదు, మనసు ఉండాలి, అలా పేదలకు పెట్టాలి అని చెప్పనేసి డొక్కా సీతమ్మ గారి పేరుతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి కొన్ని వందల మందికి ఇలా అన్నదానం చేయటం అనేటువంటిది తనకి నిజంగానే అతని మంచి మనస్తత్వానికి, అసలు ఆ కుటుంబానికే, జడావారి కుటుంబానికే ఉన్నటువంటి లెగసీకి అది తార్కాణంగా పేర్కొంటూ ఈ కార్యక్రమం ఇలాగే అందుకు ఇలాంటి కార్యక్రమానికి అనుమతిచ్చిన పవన్ కళ్యాణ్ గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అంకిత భావంతో చేస్తున్నటువంటి జడా బాలనాగేంద్రకు అభినందనలు తెలియజేస్తున్నాను.
ongole పట్టణంలో డొక్కా సీతమ్మ గారి ఆధ్వర్యంలో ఆమె పేరు మీద ఒంగోలులో ఉచిత అన్నదానాలు చేయటం మా సోదరుడు జడా బాలనాగేంద్ర గారిని ముందుగా నేను అభినందిస్తున్నాను. అది అక్క చెప్పినట్టుగా అన్నదానాలంటే అన్నదానం చాలా గొప్పది. మరి ఆకలైనప్పుడు ఆ బాధ ఏంటో నిజంగా అందరూ ఈ దేశంలో అందరూ మానవులుగా పుట్టిన వాళ్ళందరూ ఆకలి సవిచూచిన బాధ అందరికీ ఉంటుంది. ఆ ఆకలి తీర్చే విధానం మరి తమ్ముడు తీసుకున్నందుకు తమ్ముడిని అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని ఒంగోలులో మరి కంటిన్యూషన్గా పెడతానంటున్నాడు. ఇప్పుడు పంతొమ్మిది రోజులైంది, ఇంకా కంటిన్యూషన్గా పెడతాను అన్నా క్యాంటీన్లతో సమానంగా చెప్తున్నాడు సోదరుడు. నిజంగా మా మహిళల తరఫున అభినందిస్తూ మరి మరి మీకు ఇంకా ముందుకు పోవాలని, కార్యక్రమాలు ఇలాంటి సేవలు ఇంకా చేయాలని. డొక్కా సీతమ్మ గారంటే ఆమె ఆకలి తీర్చిన మహాదేవత. ఈ రాష్ట్ర ఆకలి ఎరగని ఆమె ఆకలి ఎరగని వాళ్ళంటూ లేరు, అందరూ ఆకలి తీర్చిన దేవత డొక్కా సీతమ్మ గారికి ఆమె ఆత్మకు శాంతి కలగాలని వీళ్ళు చేస్తున్న ప్రోగ్రాంని మరొకసారి అభినందిస్తూ మా మహిళగా మేము చాలా గర్వపడుతున్నాము. మరి జడా బాలనాగేంద్రాన్ని మరి ఆశీర్వదిస్తూ మేమందరం కూడా ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. Thank you Balanagendram.
కోటి విద్యలు కూటి కొరకే అన్నారు పెద్దలు. మరి అటువంటిది అందరి ఆకలి తీర్చేందుకు ముందుకొచ్చిన మన జనసేన జిల్లా కోఆర్డినేటర్ అయినటువంటి జడా బాలనాగేంద్ర గారి కార్యక్రమాన్ని పంతొమ్మిది రోజులుగా నిర నిరవధికంగా కొనసాగిస్తున్నారు. ఈ ఈ జిల్లాలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ చాలామంది పెద్దలు ఉన్నారు. కానీ పెద్ద మనసున్నోడు జడా బాలనాగేంద్ర. ఈ కార్యక్రమాన్ని ఇలాగే నిర్విఘ్నంగా కొనసాగించాలని, ముందు ముందు ఆయనకి పార్టీలో మంచి పదవులు రావాలని చెప్పి, ఇటువంటి మంచి మనసున్న వాళ్ళని పార్టీ ఆదరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కృతజ్ఞ.